రామిరెడ్డి గారు, ఓ రామిరెడ్డి గారు ఒకసారి రండి. అమ్మ మీరు ఇట్లా లేవడండి, ఆ ఆవులతో ఆవులు కనబడితే మీరు కనబడతారు. అందరు రండి.
వస్తున్నాం, ఒక్క నిమిషం.
వేసారండి ఇక్కడ అందరు ఇక్కడ లేవండి. గో గో గోవు దగ్గర లేవడితే అందరు ఫోటో తీసుకుంటారు, వీడియో తీసుకుంటారు.
మొన్న దిగిండ్రు వీళ్ళంతా, మొన్న దిగిన ఫోటోలు
ఓం నేను మళ్ళీ మళ్ళీ కొత్త మళ్ళీ మారుతుంటారు కదా.
అట్లా అంటారా? అక్కడ నుంచి తీస్తే అయిపోద్ది కదా ఫోటో.
అది తీస్తా మేము. ఆహా, ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ అట్లా ఆవులు పక్కకుంటారు.
ఉమ్.
అమ్మ అందరూ ఒక్కసారి అయిపోయిన తర్వాత అప్పుడు లేవడండి అమ్మ.
మీరు వెనుకొచ్చి నువ్వు తెచ్చినవా? నీ ఇంటికాడ తెచ్చినావు.
అందరు పూర్తయిందమ్మా? పూర్తయిన వాళ్ళు ఇటు రండి, పక్కకు రండి.
తీస్తారు కదా అయ్యగారు మీరు
తీస్తాను, నేను ఉంటా కదా, అందుకోసం ఒక నిమిషం అక్కడ లేవడేస్తే నువ్వు విడదీస్తున్నా నువ్వు.
వీడియో తీస్తారు కదా మీరు? ఆ, నేను కూడా వీడియోనే తీస్తాను.
అమ్మ అందరిది పూర్తయిందమ్మా? అందరూ వేయకండి, ఎందుకు భయపడతాయి. వాటికి ఆహారం పెడితే సంతోషపడతాయి.
తెచ్చినాం మేము.
అందరి ఒక అర్ధ ముఖం
ఎన్ని రోజులు
చాలు.
చాలా మీరే పడ్డది.
ఏ మేము చేసుకోలే, నువ్వు చేసుకోలే, మేము చేసుకోలే.
<laughs>
అందరికి ఛాన్స్ ఇస్తుంది, చుట్టూ తిరుగుతుంది. ఏం లేవే తల్లి.